అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే,అత్ తూర్ ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ ఆయత్ వరకు, ఒకటో వరకు. ఒట్టు తూర్ మీద, పలుచని తోలుపైన రాసిన తెరిచిన గ్రంథం మీద, నిత్యవసిత గృహం మీద, ఎత్తైన కప్పు మీద, ఉత్తుంగ తరంగ విలసిత సముద్రం మీద నీ ప్రభువు శిక్షాయాతన తప్పక సంభవిస్తుంది. దాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ఆకాశం మరీ ఘోరంగా తడబడే రోజున అది సంభవిస్తుంది. పర్వతాలు ఎగురుతూ సంచరిస్తూ ఉంటాయి. వినాశం తప్పదు ఆ రోజున తిరస్కరించే వారికి. నేడు వీరు ఏదో ఆటలాడుతున్నట్లు తమ వాదులాటల్లో నిమగ్నులై ఉన్నారు. ఏ రోజున వారిని తరుముకుంటూ నరకం వైపునకు తోలుకుపోవడం జరుగుతుందో అప్పుడు వారికి చెప్పడం జరుగుతుంది, మీరు ఆబద్ధమని తిరస్కరిస్తూ ఉన్న అగ్ని ఇదే. ఇక చెప్పండి, ఇదంతా మంత్రజాలమేనా లేదా మీకు ఏమీ కనిపించడం లేదా? వెళ్ళండి ఇక అందులోకి, ఇక ఇందులోకి పోయి చూడండి. మీరు ఓర్చుకున్నా ఓర్చుకోకపోయినా మీకు అంతా సమానమే. మీరు ఎటువంటి ఆచరణలనైతే చేస్తూ ఉండేవారో అటువంటి ప్రతిఫలమే ప్రతిఫలమే మీకు ఇవ్వబడుతూ ఉంది. నిష్ఠాపరులైన వారు అక్కడ తోటల్లోనూ భోగ భాగ్యాల్లోనూ తల తులతూగుతూ వారి ప్రభువు వారికి ప్రసాదిస్తూ ఉన్న వాటిని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇంకా వారి ప్రభువు వారిని నరకశిక్ష నుండి కాపాడుకుంటాడు. వారికి చెప్పడం జరుగుతుంది, తినండి, త్రాగండి హాయిగా ఆనందంగా, మీరు చేస్తూ ఉన్న ఆచరణలకు ప్రతిఫలంగా. వారు ఎదురు బొదురుగా పరిచిన అసనాలపైన ఆసనాలపైన ఒరుగుదిండ్లను ఆనుకొని కూర్చుని ఉంటారు. మేము సుందర నయనాల హూరులతో వారి వివాహాలు చేస్తాము. ఎవరైతే విశ్వసించారో వారి సంతానం కూడా ఏదో స్థాయిలో విశ్వాసంలో వారి అడుగుజాడలను అనుసరించి ఉంటే వారి ఆ సంతానాన్ని సైతం మేము స్వర్గంలో వారితో పాటు చేర్చివేస్తాము. మరి వారి ఆచరణలో ఎటువంటి కొరతను వారికి కలగనివ్వము. ప్రతి వ్యక్తి తాను సంపాదించుకున్న దానికి ప్రతిగా కుదువనున్నాడు. మేము వారికి అన్ని రకాల ఫలాలు, మాంసం, మరే వస్తువు వారి మనస్సు కోరుతుందో దాన్ని పుష్కలంగా ప్రసాదిస్తూ ఉంటాము. అక్కడ వారు మధుపాన చూషకాలు ఒకరి నుండి మరొకరు ముందుకేగి మరీ అందుకుంటూ ఉంటారు. అందులో ఎటువంటి వృధా ప్రలాపన ఉండదు, దుష్ట ప్రవర్తన ఉండదు. వారి సేవలో వారి కొరకే ప్రత్యేకించబడిన బాలురు బాలురు పరుగులు తీస్తూ తిరుగుతూ ఉంటారు. దాచి భద్రపరిచిన ముత్యాల్లా అందమైన వారు. ఆ వ్యక్తులు పరస్పరం ఒకరికొకరు ప్రపంచంలో జరిగిన పరిస్థితులను గురించి అడిగి తెలుసుకుంటారు. వారంటారు, తొలుత మేము మా ఇంటి వారల్లో భయపడుతూ బ్రతికేవారము. చివరికి అల్లాహ మమ్మల్ని అనుగ్రహించాడు. మార్చివేసే గాలి యాతన నుండి మమ్మల్ని రక్షించాడు. మేము మా మునుపటి జీవితంలో ఆయన్నే వేడుకునేవారము. ఆయన నిజంగానే మహత్తరమైన మహోపకారి, మహాదయామయుడు. ఒకటవ వివరణ. తూర్ అన్నదానికి అసలు అర్థం పర్వతం అన్నది. అత్తూర్ అంటే ఓ ప్రత్యేకమైన పర్వతం అని భావం. దానిపైన మహానీయ మూసా అలైహిస్సలాంను మూసా అలైహిస్సలాంకు అల్లాహ్ దైవదౌత్యం అనుగ్రహించాడు. తూర్ పర్వతాన్ని పరలోకానికి ప్రమాణంగా పేర్కొనడం జరిగింది. తర్వాతి ఆయట్లో అదే భావాన్ని సూచిస్తున్నాయి అను. ప్రాచీన కాలంలో రచనల్ని సుదీర్ఘ సమయం పరమ సుదీర్ఘ సమయం వరకు భద్రపరచవలసి వచ్చినప్పుడు భద్రపరచవలసి వచ్చినప్పుడు గ్రంథాలను కాగితం స్థానే జింక తోలుపైన రాసేవారు. ఈ తోలును ప్రత్యేకంగా రాయడానికి అనువుగా చాలా పలుచనైనదిగా లేదా పొర రూపంలో తయారు చేసేవారు. పరిభాషలో దాన్ని రహ్ పలు పలుచనైనది అనేవారు. గ్రంథవహులు సామాన్యంగా ప్రవక్తలు అందజేసిన తౌరాత్, జబూర్, ఇంజీల్ తదితర గ్రంథాలను ఇదే రక్ పైన రాసేవారు. అవి సుదీర్ఘకాలం వరకు భద్రంగా మనగలగాలని. ఇక్కడ తెరిచిన గ్రంథం అంటే గ్రంథవహుల వద్ద ఉండే ఇదే పవిత్ర గ్రంథాల సంచయనం అన్నమాట. దాన్ని తెరిచిన గ్రంథం అనడానికి కారణం అది దొరికినదేమీ దొరకనిదేమీ కాదు. దాన్ని తరచుగా చదివేవారు అందులో ఏముందో అతి సులువుగా తెలుసుకోవడం సాధ్యమే. నిత్య వసిత గృహం అంటే హజరత్ హసన్ బస్రీ ప్రకారం దైవగృహమైన కాబా గృహం అన్నమాట. అది హజ్, ఉమ్రా ప్రదక్షిణం ఉమ్రా ప్రదక్షిణం అది హజ్ ఉమ్రా ప్రదక్షిణం అని దర్శనం చేసుకునేవారు లేకుండా ఎప్పుడూ ఖాళీగా ఉండదు. హజరత్ అలీ ఇబ్ను అబ్బాస్, ఇఖ్రమా, ముజాహిద్, కతాదా, జహాక్ ఇబ్ను జహాక్ ఇబ్ను జైద్ తదితర వ్యాఖ్యాతల ప్రకారం అది బైత్ మామూర్. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మేరాజ్ సందర్భంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం దాని గోడకు ఆనుకొని ఉన్నప్పుడే చూసి నట్లు ప్రస్తావించారు. ముజాహిద్, ఖతాదా, ఇబ్ను జైద్ చెప్పిన దాని ప్రకారం భూవాసులకు దైవభక్తి కేంద్రం చా కాబా గృహం అయినట్లు ప్రతి ఆకాశంలో అందులో వసించేవారికి ఇలాంటిదే కాబా ఒకటి ఉంటుంది. అది దైవారాధన చేసేవారికి కేంద్రీయ స్థానం కలిగి ఉంటుంది. వాటిలో ఒకదాని గోడకు ఆనుకునే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రవక్త మహానీయులకు మేరాజ్ సందర్భంలో కనిపించారు. దానితో హజరత్ ఇబ్రాహీం సంబంధం సహజమైంది. ఆయనే భూమిలోని కాబాకు వ్యవస్థాపకులు. ఈ వివరణను దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఈ రెండవ వ్యాఖ్యానం తొలి వ్యాఖ్యానమైన హజరత్ హసన్ బస్రీ వ్యాఖ్యానానికి విరుద్ధమైనది కాదు. నిజానికి ఈ రెంటినీ కలిపి మనం ఇలా భావించవచ్చు. ఇక్కడ కేవలం భూమండలంలోని కాబా మీదనే ఒట్టు ప్రకటించలేదు. విశ్వం యావత్తులో ఉన్న సమస్త కాబాలపైన చేసిన ప్రమాణం ఇందులో చేరి ఉంది. ఎత్తైన కప్పు అంటే ఆకాశం అని ఉద్దేశం. అది భూమిపైన ఒక గుమ్మంలా, ఒక గుమ్మటంలా క్రమ్ముకొని ఉంది. ఇక్కడ ఈ పదం ఊర్ధ్వలోకాన్నంతటికీ వర్తిస్తుంది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఎనిమిది యాభై హాఫ్ పాదసూచి ఏడు. మూలంలో అల్ బహారిల్ మసు మసజూర్ మసజూరి అన్న పదం ప్రయోగించబడింది. దీనికి విభిన్నమైన అర్థాలు చెప్పబడతాయి. కొందరు వ్యాఖ్యాతలు దీన్ని నిప్పుతో నిండినది సముద్రం అని అర్థం చెప్పారు. మరికొందరేమో దీన్ని ఏమీ లేనిది, ఖాళీ అన్న భావంలో గ్రహించారు. దాని నీరు నేలలో ఇంకిపోయి మాయమైపోయిందన్న భావం చెప్పారు. మరికొందరు దీనికి నిర్బంధితం అనే అర్థం చెప్పారు. వారి ప్రకారం దాని భావం సముద్రాన్ని నిలిపివేయడం జరిగింది. దాని నీరు నేలలో ఇంకిపోయి మాయము అవదు, పైకి పొంగి నేలను ఆక్రమించుకోగా భూమిపై నిసి నివసించేవన్నీ అందులో మునిగిపోవడము జరగదు. మరికొందరు దీన్ని మిశ్రమం అన్న భావంలో గ్రహిస్తారు. అంటే అందులో మంచినీరు, ఉప్పు నీరు, వేడి నీరు, చన్నీళ్లు, అన్ని రకాల నీరు వచ్చి కలిసిపోతుందన్నమాట. ఇంకా కొందరు దానికి బాగా నిండుగా ఉన్నది, కెరటాలు పొంగేది అనే భావం చెబుతారు. వీటిలో తొలి రెండు అర్థాలైతే పూర్వాపరాలను బట్టి ఏ విధంగానూ అతకవు. సముద్రంలో ఈ రెండు పరిస్థితులు కూడా పరిస్థితులు దాని నేల చీలి దాని నీరంతా నేలలోకి ఇంకిపోయి సముద్రం అగ్ని జ్వాలలతో నిండిపోవడం అన్నది ప్రళయ సమయంలో వ్యక్తమవుతుంది. తహ్వీర్ సూరా ఆరవ ఆయట్లోనూ ఇన్ఫితార్ సూరా మూడవ ఆయట్లోనూ పేర్కొన్నట్లు ఇలా జరుగుతుంది. మున్ముందు భావిలో జరగవలసిన ఈ పరిస్థితులు నేడు లేవు. వాటిపై ప్రమాణం చేసి నేడు జనుల్ని పరలోకం సంభవమన్న విషయం పట్ల నమ్మింపజేయడం ఎలా కుదురుతుంది? అందువల్ల ఈ రెండు అర్థాలను రద్దు చేసి